హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మార్నింగ్ ఫైవ్ థర్టీకే లేచానండి. ఫైవ్ థర్టీకి లేచి ఇంకా వీడియో అయితే ఏమీ స్టార్ట్ చేయలేదు. బయట మొత్తాన్ని క్లీన్ చేసేసుకున్నాను. కిచెన్ అండ్ దేవుడి గది అయితే శుభ్రం చేసేసానండి. ఇంకా ఈ పిల్లలు నిద్ర లేగలేదు అండ్ మా నాన్న కూడా నిద్ర లేవలేదు అనేసి ఆ గదులు రెండు శుభ్రం చేయలేదు. ఇప్పుడైతే టైం కరెక్ట్గా సిక్స్ థర్టీ అవుతుందండి. జస్ట్ ఇప్పుడే కరెంట్ కూడా వచ్చింది. సో మా హస్బెండ్ కూడా ఇంటికి వస్తున్నారంట. I mean నిన్న బయలుదేరారు, ఇప్పుడైతే వచ్చేస్తున్నాను. ఆటో ఎక్కాను, కొద్దిసేపట్లో ఇంటికాడ ఉంటాను అని చెప్పారనమాట. చాలా డేస్ తర్వాత మా ఆయన చూస్తున్నాను.
మా వారికి అయితే రైల్వే స్టేషన్ దగ్గర నుంచి మా ఇంటికి ఆటోలు అయితే దొరకలేదంటండి. అక్కడ ఆటో ఎక్కిన తర్వాత షేర్ ఆటో మళ్ళీ కంప్లీట్గా నిండే వరకు అయితే తీసుకురారు కదా, సో చాలా లేట్ అయిపోయింది. ఆయన వచ్చేసరికి సెవెన్ థర్టీ అలా అయ్యిందనమాట. ఇంకా ఆయన రాగానే ఇంకా స్నానం చేసేస్తాను, చాలా చిరాగ్గా ఉంది, చెమటలు పట్టేసి అనేసి అన్నారు. సరే అయితే అనేసి నేను ఆయనకి టవల్ అయితే ఇస్తున్నాను. ఇంకైతే ఆయన బ్రష్ చేసుకుని స్నానానికి అయితే వెళ్ళిపోయారండి. మా హస్బెండ్ ఈ వీక్ అంతా తిరుపతి డ్యూటీ వేశారనేసి తిరుపతి అయితే వెళ్ళారు. సో అక్కడ నుంచి వస్తూ వస్తూ మూడు తిరుపతి లడ్డూలు అయితే తీసుకొచ్చారండి. తర్వాత అయితే ఇంకోండి మ్యాంగోస్ అయితే తీసుకొచ్చారు. ఈ మ్యాంగోస్ని నరసాపురం రైల్వే స్టేషన్ దగ్గర సంత జరుగుతుందని నేను మీకు చూపించాను కదా, సో ఆ సంతలో నుంచి మ్యాంగోస్ అయితే తీసుకొచ్చారండి. పరక అంటే ఒక పరక అంటే పదమూడు మ్యాంగోస్ వస్తాయి కదండి. సో ఈ పదమూడు బంగినపల్లి మ్యాంగోలు ఐదు వందల రూపాయలు అంటాం. చాలా బాగున్నాయి, మంచి టేస్టీగా ఉన్నాయి. ఇవైతే మా వారు తీసుకొచ్చారనమాట. సమ్మర్ వచ్చిందంటే అండి మేము ఎక్కువగా మ్యాంగోస్ని బాగా తింటాము. అయితే ఈ సంవత్సరం చాలా తక్కువ తిన్నాము. మామూలుగా అయితే మా హస్బెండ్ మార్చ్ ఏప్రిల్ స్టార్టింగ్ నుంచి అయినా తీసుకుని వచ్చేసేవారు. కానీ ఈసారి ఏంటో అయినా సరిగ్గా మ్యాంగోస్ అయితే తీసుకురాలేదనమాట. ఇంకా నేను అడగకుండానే ఇప్పుడైతే నరసాపురం రైల్వే స్టేషన్ దగ్గర అమ్ముతున్నారు అనేసి ఇవైతే తీసుకొచ్చారండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. మ్యాంగోస్ని ఎక్కువగా తిన్నా కూడా మనం లావ్ అయిపోతామంట కదా, అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ నేనైతే మాత్రం ఫుల్ తింటానండి మ్యాంగోస్ని. అండ్ ఇంకా మేము ఏ సీజన్లో ఏ ఫ్రూట్ వస్తే ఆ ఫ్రూట్ని ఎక్కువగానే తింటామండి. ఎందుకంటే సీజనల్ ఫ్రూట్స్ని మనము రెగ్యులర్గా తీసుకోవడం వల్ల, ప్రతి సీజన్లో ఆ సీజన్లో వచ్చే ఫ్రూట్ని తీసుకోవడం వల్ల మనకి ఆ సీజన్లో అందవలసిన అన్ని న్యూట్రియంట్స్ అయితే మనకి సరిగ్గా అందుతాయంటండి. అందుకనేసి సీజనల్ ఫ్రూట్స్ని చాలా ఖచ్చితంగా తినాలి అనేసి చాలామంది చెప్తూ ఉంటారనమాట. సో ఇంకో ఈ సీజనల్ ఫ్రూట్స్తో పాటు ముంజుకాయ, వాటర్ యాపిల్స్ అంటే జామకాయలు అంటారు కదండి అవి, ఇవైతే మేము ఎక్కువగానే తింటున్నాము. ఇంకా కోకోనట్ వాటర్ కూడా మేము ఎక్కువగా తీసుకుంటున్నాం అనమాట. మన సబ్స్క్రైబర్లో కొంతమంది అమ్మతో మాట్లాడించండి అక్క అని అడుగుతున్నారు కదండి.
అమ్మ నీకు ఎలా ఉందనేసి సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారే, చెప్పు ఎలా ఉంది నీకు?
మీ
ఇప్పుడు నొప్పి తగ్గిందా?
మా భవానీ ఫ్రెండ్స్ అందరికీ కృతజ్ఞతలమ్మ. అంతా బాగుందిరా, మీరు అందరూ బాగోవాలి. నేను శుభ్రంగానే ఉన్నానమ్మా, ఆపరేషన్ అయిపోయింది, బాగున్నాను రా.
నొప్పులు వస్తున్నాయా?
నొప్పులు ఏమీ లేవురా, బాగానే ఉంది.
కానీ మా అమ్మ అసలు రెస్ట్ తీసుకోకుండా తిరిగేస్తుందండి పాపం, నాకు అసలు భయం వేసేస్తుంది.
మీ అందరి ప్రేమతోనూ మీ అందరి దీవులతో దేవుడి దీవులతో బాగానే ఉన్నాను రా.
ఇంకా రెండు రోజులు ఇంజక్షన్లు చేయించుకోవాలండి. అంటే ఇంక ఈ రోజుతో అయిపోతాయి ఇలా ఇంజక్షన్స్, అందుకనేసి ఇది పెట్టి ఉంచారనమాట సెలైన్ ఎక్కించేది. ఈ రెండు ఈ రోజు అయిపోతే ఇంకా అయిపోతుంది.
ఈ వెనకాల ఇది ఇది కొంచెం దురద వచ్చేస్తుందిరా, పాస్టర్ వేసారు కదా, ఇది దురద వచ్చేస్తుంది, అంతేగాని బాగానే ఉంది.
అదే బ్లడ్ అయ్యి ఉండి పెట్టకే మళ్ళీ బాగానే ఉంది. ఇంకా ఈ నొప్పి పడుకున్నప్పుడు ఏం లేదు కదా.
ఏమీ లేదు. కొత్త ఎండి చేశారంటే చాలా బాగుంటుంది అసలు.
మన సబ్స్క్రైబర్స్లో చాలామందికి ఉన్నాయంట ఇలాగా, అందుకనేసి అడుగుతున్నారు అనమాట.
కొన్ని కంతులు గమ్మున చెయ్యి అవసరం లేదంట చేసేయాలన్నా
ఇదేమో అర్జెంటుగా చేసేయాలన్నారు. నీదైనా పెరిగిపోయింది లేదా నువ్వు ఎందుకు గమనించుకోలేదు నాకు అర్థం కాలేదు.
అది నాకు తెలియలేదు కదా నువ్వు చెప్పే వరకును,
అసలు గమనించుకోలేదు మరి. సరే అయితే.
నువ్వు చెప్పే వరకు అసలు కంతి ఉందనే తెలియదు నాకు.
అమ్మ అయితే బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే కొంచెము అది షోల్డర్ దగ్గర కదండి నొప్పిగా ఉంది, వంగకూడదు, చేతులు అవి ఎక్కువగా కదపకూడదు అనమాట. అసలు ఏమోనండి, నేనేంటంటే మామూలుగా ఎలక్షన్స్ ఉన్నాయి కదా, అండ్ ఇంకా అమ్మ వాళ్ళది మ్యారేజ్ డే ఉంది కదా, అది అయ్యే వరకు ఉందామన్నట్టుగా వచ్చానమాట. నేను వచ్చిన రోజు నేను అమ్మకి ఏంటి వీపు దగ్గర వాపు వచ్చేసింది అనేసి నేను గమనించాను. వచ్చిన మూడు రోజుల్లో అన్నీ అయిపోయినాయి. హాస్పిటల్కి తీసుకెళ్ళడం, వాపు వచ్చిందని చూడగానేని అయితే అది ఆపరేషన్ పడుతుంది కంత అనడము, నెక్స్ట్ డేనే ఆపరేషన్ చేయించేయడము, హాస్పిటల్కి తీసి ఒక రోజు ఉండడము, హాస్పిటల్ నుంచి తీసుకురావడము, అన్నీ చకచకా త్రీ ఫోర్ డేస్లో అయితే అయిపోయినాయి అనమాట. అసలు అనుకోకుండా అయిపోయింది కదా, ఇది అన్ఎక్స్పెక్టెడ్ అనమాట మాకు. అదే అనుకుంటున్నాం అమ్మ నేను, అన్నీ మూడు రోజుల్లో జరిగిపోయింది, నువ్వు రావడం ఏంటి, వచ్చిన రోజు చూడడం ఏంటి, మరుసటి రోజు ఆఫీస్ హాస్పిటల్కి వెళ్ళడం ఏంటి, ఆపరేషన్ అనడము, నెక్స్ట్ డే మార్నింగ్ ఆపరేషన్ చేయించుకోవడము, ఇలా అన్నీ మూడు రోజుల్లో కంప్లీట్ అయిపోయినాయి అనేసి అందనమాట. నేనైతే అమ్మకు ఒకటే చెప్పానండి, నేను నీ పెళ్లి రోజు వరకు ఉందామనుకుంటున్నాను, నువ్వు ఈ లోపల ఆపరేషన్ చేయించేసుకో, నీకు ఎప్పుడు సెట్ అయితే నేను అప్పటి వరకు ఉండి నీకు అన్నీ చేసి పెట్టి వెళ్తానమ్మా, ఈ లోపలనే చేయించేసుకో అంటే ఇంకా అమ్మ కూడా నేను ఉన్నాననేసి చేయించేసుకుందనమాట. ఇంకా మా హస్బెండ్కి అయితే ఆకలేస్తుంది అండ్ నాకు అసలు ట్రైన్లో నిద్ర లేదు అనేసి చెప్పారండి. ఇంకా నేను మా హస్బెండ్ కోసం అయితే ఇంకా టిఫిన్ వేస్తున్నాను. ఇంకా అందరి కోసము ఇడ్లీ అయితే వేసేస్తున్నానండి. ఇడ్లీ పాత్రలో నేను పిండి అయితే నింపేసుకుని ఇంకా స్టవ్ మీద అయితే పెడతానమాట. ఇంకా అమ్మకైతే లంచ్ అయినా డిన్నర్ అయినా బ్రేక్ఫాస్ట్ అయినా అన్నీ మా చిన్నమ్మ చూసుకుంటుందండి. అమ్మకి పచ్చిమవి పెట్టుకోవాలి కదా, నేను చూసుకుంటానులే, నువ్వు ఇంట్లో మీ వాళ్ళకి వండుకో సరిపోతుంది అనేసి చిన్నమ్మ అందనమాట. సో ఇంకోటి మా హస్బెండ్కి ఇడ్లీ వేసి చట్నీ వేసి అయితే ఇచ్చేసాను. తర్వాత నేను కూడా టిఫిన్ అయితే తినేసానండి. నాకు మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే అసలు ఎంతో టిఫినే తినబుద్ధి కాదండి, త్వరగా అన్నమైనా తినేస్తాను కానీ టిఫిన్ అయితే అసలు తినబుద్ధి కాదనమాట. ఇంకా నేను వచ్చిన తర్వాత అసలు వాషింగ్ మిషనే వేయలేదండి. మా మేరీ, మా చిన్నమ్మ, నావి, మా పిల్లలవి, మా అమ్మవి, మా నాన్నవి, ఇలా ఎన్ని బట్టలు అయిపోయినాయి అంటే ఈరోజు నేను వాషింగ్ మిషన్ త్రీ టైమ్స్ వేసానండి. ఫస్ట్ మా మేరీది, మా వాళ్ళ పాపది ఉంది కదా మేరీ, వాళ్ళ మేరీది వాళ్ళ అమ్మది వాళ్ళిద్దరిది వేశాను. తర్వాత అయితే నేను మా అమ్మది, మా నాన్నది, మా అమ్మది ఓన్లీ అంటే హాస్పిటల్ నుంచి తీసుకొచ్చిన సా బట్టలు ఉంటాయి కదా, సో అమ్మది ఒక్క దాన్ని కలిపి ఇంకొక ట్రిప్ వేసాను. తర్వాత నావి పిల్లలవి కలుపుకుని ఒక ట్రిప్ అయితే వేసుకున్నాం అనమాట. మొత్తం త్రీ టైమ్స్ అయితే వాషింగ్ మిషన్ వేయాల్సి వచ్చిందండి. నేనైతే పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్నే యూజ్ చేస్తున్నాను. ఇది వాళ్ళు పంపించారు కదా, అమ్మ అయితే ఇది బాగుంది, నేను అదే యూజ్ చేస్తున్నాను, అదే వెయ్యి అనేసి అంటే ఇంకా నేను అదే అయితే వేసేసాను అనమాట. ఇంకా వాషింగ్ మిషన్ అయితే పెట్టేశానండి. ఇది కంప్లీట్ అయిన తర్వాత ఒక one hour two hours gap ఇవ్వడము, మళ్ళీ ఇంకొక ట్రిప్ వాషింగ్ మిషన్ బట్టలు వేయడము, మళ్ళీ అయిన తర్వాత one hour two hours gap ఇచ్చి ఇంకొకటి వేయడము, అలా అయితే చేశాను అనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో ఈసారి నాకు పెద్ద ఎండ అయితే ఏమీ తెలియలేదు, అండ్ తలనొప్పి కూడా పెద్ద ఎక్కువగా రాలేదు. కాకపోతే ఏంటంటేనండి చాలా గుమాయింపు ఉంది. ఎంత వేడంటే ఒళ్ళు మాకు ఇక్కడ జిగురు వచ్చేసినట్టుగా ఉంటుంది. అండ్ అన్ని ఇయర్స్తో కంపేర్ చేస్తే ఈ ఇయర్ కొంచెం తక్కువే అనిపించింది. సో మ్యాక్సిమం అయితే నేను నైటీస్లోనే ఉండిపోతే బాగుండని అనిపిస్తుందండి. నాకు డ్రెస్సులు వేసుకోవడము ఇవన్నీ చాలా అతుక్కుపోతుంది అనమాట, చెమటలకి బట్టలు అతుక్కుపోతున్నట్టు అలా అయిపోతుంది. ఈ నైటీ అయితే కొంచెం లూజ్గా ఉందనమాట. ఇంకోటి డాడీ కూడా మార్నింగే లేచిపోయి ఫ్రెష్ అయిపోతారు నాన్నైతేని. సో నాన్న కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చేసారు. మా నాన్న సన్నగా ఎండిపోయినట్టు అయిపోయారు కదండి. నేను మా వారు అయితే టిఫిన్ చేసేసామండి. అమ్మ ఏమో చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో చేసేసి ఇంకా ట్యాబ్లెట్లు వేసుకోవాల్సి ఉంటే అవి వేసుకుని అమ్మ అక్కడే ఉంది. లోపల నేను ఇంకా గిన్నెలు ఉన్నాయి కదా, ఎప్పుడు గిన్నెలు అప్పుడు క్లీన్ చేసేసుకుంటే బెటర్ అనేసి ఇంకా నేను త్వరగా అయితే గిన్నెలు తోముకోవడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఈ గిన్నెలు తోముకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఇంకా వంట పని ఏమో ఇప్పుడప్పుడే లేదు కదా అనేసి ఇంకా నేనైతే వీడియో ఎడిటింగ్లో కూర్చున్నాను. నేను మార్నింగే ఎడిటింగ్ చేస్తే వీడియోని టైంకి టూ ఓ క్లాక్కి పెట్టగలుగుతున్నానండి. లేదు ట్వెల్వ్ ఆ టైంకి ఎడిటింగ్లో కూర్చున్నానంటే ఎడిటింగ్ త్వరగా అయిపోయినా నెట్ అస్సలు స్పీడ్ ఉండట్లేదు అనమాట. సో అందుకనేసి అప్లోడింగ్ నేను కరెక్ట్గా ట్వెల్వ్ వన్ ఆ టైంకి అప్లోడింగ్ పెట్టాను అనుకోండి, అదే నాకు కంప్లీట్గా వీడియో అంతా యూట్యూబ్లోకి ఎక్కేసరికి ఫోర్ అలా అయిపోతుంది. అసలు ఎయిర్టెల్ సిగ్నల్ లేదు, జియో సిగ్నల్ లేదు, ఇంకా ఇంకోటి ఏంటమ్మా ఐడియా సిగ్నల్ లేదు, అసలు ఏది ఇక్కడ సిగ్నలే అందట్లేదండి. నెట్ అలాగ స్లోగా అవుతుంది. అందుకనేసి నేను కొంచెం ఎర్లీగా పెట్టేసానంటే నైన్ ఓ క్లాక్ అప్లోడింగ్ పెడితే అయితే ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే ఎక్కుతుంది అనమాట. అదే హైదరాబాద్లో అయితే ఒక ట్వంటీ మినిట్స్ బిఫోర్ అప్లోడింగ్ పెట్టినా త్వర త్వరగా ఎక్కేస్తుంది. కానీ ఇక్కడ నెట్ ప్రాబ్లం ఉండడం వల్ల అంతా స్లో స్లోగా అవుతుందనమాట. ఇంక ఇదిగోండి గిన్నెలు అయితే తోమడం అయిపోయింది. నాన్న కూడా ఫ్రెష్ అయిపోయి లోపలికైతే వచ్చారు కదా, ఇంకా నాన్నకైతే టిఫిన్ పెట్టాలి. ఒక నిమిషం కూర్చోండి నాన్న, నేను త్వరగా ఈ గిన్నెలన్నీ తోమేసి మీకు టిఫిన్ పెడతాను అనేసి అన్నానండి. ఇంక ఇదిగోండి గిన్నెలన్నింటినీ తోమేశాను. ఇవి ఇప్పుడు వచ్చిన గిన్నెలే అనమాట. మార్నింగ్ అమ్మ వాళ్ళకి టీ పెట్టిన ఆ గిన్నెలు అవన్నీ ఉంటే అవి క్లీన్ చేసేసాను. ఇంకా నాన్నకు కూడా టిఫిన్ అయితే తీసుకుని వెళ్ళి ఇచ్చేసానండి. ఇంకొండి నాన్న చూపించమని అడుగుతున్నారు కదా, ఇలా ఉన్నారు.
ఇంక ఇదిగోండి నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ముఖమంతా ఏంటి ఇలా తెల్లగా అతుక్కుపోయినట్టుంది అనేసి చూసుకుంటున్నాను అనమాట. ఇంకా ఫ్రెష్ అయిపోయి నేనైతే కాటన్ డ్రెస్ అయితే వేసేసుకున్నానండి. కాటన్ డ్రెస్ తప్పించి ఇంక వేరే ఏ డ్రెస్ వేయలేము, అంత స్వెట్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా మళ్ళీ వంట పని అయితే స్టార్ట్ చేయాలి. అయితే అమ్మ ఏమందంటే ఈరోజు వెంకటేశ్వర స్వామి గుళ్ళోని మనకి భోజనాలు పెడుతున్నారు కదమ్మా, అక్కడికి వెళ్ళొచ్చు కదా అన్నది. సరే అయితే అక్కడికి వెళ్తాము, ఇంక వంట అయితే చెయ్యను నేను అనేసి ఇంకా అక్కడికి వెళ్దామని ఇంక వంట పని అయితే ఏం పెట్టుకోలేదు. అయితే ఇంకా అందరూ టిఫిన్లు తినేసరికి మళ్ళీ సామాన్లు చూసారండి ఎన్ని సామాన్లు వచ్చేసాయో. అండ్ ఇంకా గ్యాస్ మీద అన్న అన్నం పొంగిపోయింది, టీ పొంగిపోయింది, తర్వాత ఇంకా పాలు పొంగిపోయినవి ఉంటాయి కదా. సో గ్యాస్ స్టవ్ కూడా చిరాగ్గా అయిపోయింది. సో నేను ఇంకా త్వరగా వాటన్నిటిని అయితే తీసేసుకుని సింక్లో పెట్టేసి ఇవన్నిటిని అయితే క్లీన్ చేస్తున్నానండి. రేపో ఎప్పుడో మొత్తం అమ్మకి కిచెన్ అంతా నీట్గా సర్దేద్దాము అనుకుంటున్నాను. ఎందుకంటే డబ్బాలు గజిబిజిగా ఉన్నాయి. అండ్ నాకు అమ్మ ఏది ఎందులో పెట్టింది ఏమీ తెలియట్లేదు. ఒకసారి నేను ఆ డబ్బాలన్నీ ఓపెన్ చేసి ఎందులో ఏముందో చూసుకుంటే నాకు కూడా వంట చేయడానికి ఈజీ అవుతుంది కదా. అండ్ ఇంకా అన్నయ్య వదిన వాళ్ళు అయితే ఇంకా ఎలక్షన్స్ కాబట్టి వాళ్ళు వచ్చేస్తారంట. సో ఇంకా నేనైతే మాత్రం వంట పని వాళ్ళిద్దరికి అప్పచెప్పేద్దాము వదినలకి. నేనైతే మాత్రము ఓన్లీ కుకింగ్ కాకుండా ఇంకా పై పనులు ఉంటాయి కదండి, ఇంకా అంటే ఇలాగ బట్టలు ఆరేయడము, ఇల్లు నీట్గా శుభ్రంగా ఉంచుకోవడము, గిన్నెలు తోమడం లాంటివి నేను చేద్దాంలే, వాళ్ళిద్దరికి వంట పని అప్పచెప్పేద్దాము అనేసి అనుకుంటున్నాను. ఇంకా మా పెద్ద వదిన కూడా మొన్న వచ్చింది, వచ్చి మళ్ళీ వెళ్ళింది అనమాట ఇంటికి. ఇంకా పిల్లల్ని తీసుకుని ఎలక్షన్స్ రోజు వస్తాను అనేసి చెప్పింది అనమాట. ఇంకా మా చిన్న వదిన వాళ్ళైతే ఈరోజు మార్నింగే బయలుదేరారంటండి. వాళ్ళు రేపు ఏ టైంకి వస్తారు అని. ఇంకా రేపు అయితే ఎలక్షన్స్ కదా, ఈ ఎలక్షన్స్ అన్నీ అయిన తర్వాత ఇంకా మాది ఫుల్ ఫ్యామిలీ వ్లాగ్స్ అయితే వస్తాయండి. అంటే పెద్దన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, మా చిన్నన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ అంతా కలిసి ఇప్పుడైతే ఉంటున్నాము. ఇప్పుడు అమ్మకి ఆపరేషన్ అవ్వడం ఇంకా అందరూ ఒకేసారి అయితే ఇక్కడ ఉన్నారు. ఈ ఎలక్షన్స్ కూడా వచ్చాయి కదా. అండ్ నేను ఈ వ్లాగ్లో మీకు ఒక Good news చెప్తానండి. నేను మీకు చెప్పాను కదా, ఫాస్ట్ ఫ్యూ డేస్గా నాకు చాలా స్ట్రెస్ఫుల్ డేస్ కింద గడుస్తున్నాయని. అయితే నాకు ఇంత స్ట్రెస్లో ఒక Good news అయితే ఉంది, అదైతే నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను, అది మీకు చెప్తానండి. ఇదిగోండి ఇంకా నేనైతే బట్టలు అయితే ఆరేస్తున్నాను అనమాట. ఇది ఈరోజు మూడు ట్రిప్లు అయితే వేసానని చెప్పాను కదండి వాషింగ్ మిషను. సో ఈ మూడు ట్రిప్పుల్లో ఒక ట్రిప్ అయితే మా చిన్నమ్మ ఆరేసింది, ఇంకొక ట్రిప్ ఏమో ఇంకొక చిన్నమ్మ తీసుకెళ్ళి ఆరేసింది. నేనైతే అంత త్వరగా డాబా ఎక్కనండి, ఎందుకంటే నాకు ఎండకి మైగ్రేన్ ట్రిగర్ అయిపోతుంది అనమాట. నేను ఇప్పుడు ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది టైము. సో ఇంకా చల్లబడ్డది కదా అని ఇప్పుడు పైకి వచ్చాను మా బట్టలు ఆరేసుకోవడానికి. అంతకు ముందు అయితే ఇంక బట్టలు ఉంటే ఉండిపోని అనేసి నేనైతే మాత్రము బయటికి రాలేదండి, ఎందుకంటే నాకు అంత తలనొప్పి వస్తుంది అనమాట. అండ్ నా జుట్టు కూడా చాలా ఊడిపోయి బట్టతల్లాగా అయిపోయింది చూసారండి.
ఇంకా ఈ బట్టలు ఆరేసేసిన తర్వాత నేను మా వారు పిల్లలు కలిసి అయితే బయటికి వెళ్తున్నామండి. అయితే మేము ఆటో ఎక్కామన్నమాట. అదేంటో మా దరిద్రము, ఆటో ఎక్కి థామస్ బ్రిడ్జి వరకు వచ్చిన తర్వాత ఆటోలో ఆయనకి పెట్రోల్ అయిపోయిందంటండి. ఇంకా పెట్రోల్ కాదు డీజిల్ అయిపోయిందంట. మళ్ళీ డీజిల్ కోసం వెళ్ళాలంటే బజార్ వరకు వెళ్ళాలి. ఆయన నడిసి వెళ్ళి ఆయన మళ్ళీ వచ్చి మమ్మల్ని ఆటో ఎక్కించుకుని బజార్ తీసుకెళ్ళేసరికి బోల్ టైం అవుతుంది అనేసి ఇంకా మేమైతే ఆయనకి డబ్బులు ఇచ్చేసి ఆటో అయితే దిగి నడుచుకుంటూ వెళ్తున్నామండి. అయితే మెయిన్ రోడ్లో నడుచుకుంటూ వెళ్ళడానికి చాలా ఇబ్బంది అయిపోయింది పిల్లలతోటి. అందుకని మేము రోడ్డు టర్నింగ్ తీసుకుని వైన్ కాలేజ్ రోడ్డు వైపుకి అయితే వచ్చేసాము. ఇది మా వైన్ కాలేజ్ రోడ్డు అండి. నాకు ఈ రోడ్డు చూడగానే నాకు ఈ రోడ్లో చాలా మెమొరీస్ అయితే ఉన్నాయి. అంటే నేను డిగ్రీ త్రీ ఇయర్స్ ఇక్కడే చేశాను, ఎంఎస్సి ఇక్కడే చేశాను, వన్ ఇయర్ జాబ్ చేసినప్పుడు కూడా ఈ వైన్ కాలేజే కదా. సో ఈ రోడ్ల మీద నేను సైకిల్ తొక్కుకుంటా వెళ్ళేదాన్ని. ఒక్కసారి మా కాలేజ్ చూడగానే నాకు పాత డేస్ అన్నీ అలా కళ్ళ ముందు గుర్తొచ్చాయన్నమాట. అయితే ప్రజెంట్ ఇప్పుడు ఎలక్షన్స్ ఏదో జరుగుతుందంట, లోపలికి వెళ్ళకూడదు అనేసి ఇంకా మేము వెళ్ళలేదు. ఎప్పటికైనా సరే ఒకసారి మా కాలేజ్ లోపలికి వెళ్ళి మా కాలేజ్ టూర్ చేస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది. సో ఇంకా ఇప్పుడు మేము అసలు బయటికి రావడానికి రీజన్ ఏంటంటే ఇంట్లో ఫ్రూట్స్ అన్నీ అయిపోయినాయండి. అమ్మకి అన్నయ్య వాళ్ళు తీసుకొచ్చిన ఫ్రూట్స్ అయిపోయినాయి కదా, ఫ్రూట్స్ తీసుకొద్దాము అనేసి అయితే నేను మా ఆయన బయటకు వచ్చాము. నేను ఒక్కదాన్ని అయితే వెళ్ళలేనండి, మా ఆయన ఉన్నారు కదా, ఆటో కట్టించుకుని వెళ్ళిపోదాం అనుకుంటే ఆటో అతనిది మధ్యలో ప్యాచ్ పడిపోయింది అనమాట. I mean petrol అయిపోయింది అన్నారు. ఇంక అందుకనేసే మేము బజార్లో దిక్కుండా ఈ రోడ్ నుంచి నడుచుకుంటూ వచ్చామండి. ఇంక ఇంతవరకు వచ్చాం కదా, ఒక్కసారి గోదావరిని కూడా మన వీడియోలో చూపిద్దాము సబ్స్క్రైబర్స్కి అనేసి వచ్చామన్నమాట. ఇదేనండి మా నరసాపురం వశిష్ఠ గోదావరి అండి. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఇంక ఇలాగా గోదావరి దగ్గరికి వచ్చిన తర్వాత మేము ఇక్కడ నుంచున్నాం అనమాట. మన సబ్స్క్రైబర్ ఒక అబ్బాయి అయితే వచ్చి మాట్లాడారండి. ఇంకా చూసారా మా గోదావరి ఎంత ఫుల్గా ఉందని. ఇక్కడ పుష్కరాలు జరిగినప్పుడు ఇంకా కార్తీక మాసంలో చాలా బాగుంటుందండి. నేను కూడా ఇక్కడికి వచ్చి సంవత్సరాలు అయిపోయింది. ఎప్పుడో షానుకి సిక్స్త్ సెవెంత్ మంత్ ఆ టైంలో ఒకసారి మా ఆయనతో పాటు నేను వచ్చాను. మళ్ళీ అప్పటి నుంచి అయితే ఇక్కడికి రాలేదనమాట.
టూ డేస్‌కోసారి పెట్టుకుంటే సరిపోద్ది.
సో ఇంకా ఇంట్లో ఏమీ పని లేదు కదా అనేసి మేము ఫ్రూట్స్ అనేసి బయటకు వచ్చామండి. ఇంకా ఆటో అలాగా ఆగిపోవడము, ఇంకా నడుచుకుంటూ ఇంత దూరం వచ్చామన్నమాట.
రోజు అయ్యే అంటే బోర్ కొడతది.
చాలాసేపు నడిచామేమో, మాకు ఫుల్ చెమటలు పట్టేశాయి. ఈ గోదావరి దగ్గర ఏమో మంచిగా చల్లగా గాలేస్తుంది కదా, ఇంకా రిలాక్సింగ్గా అనిపించింది అనమాట. సో ఇంకా కాసేపు అయితే ఇక్కడ నుంచుని మేము ఇంకా మళ్ళీ బయలుదేరుతున్నామండి.
హ్మ్.
సో ఇంకా గోదావరిని చూపిస్తూ నేను మీకు ఒక Good news చెప్తానన్నాను కదండి, అది ఏంటి అన్నది అయితే ఇప్పుడు చెప్తాను.
హ్మ్.
మీరైతే గోదావరిని చూస్తూ నేను చెప్పే మాటలను అయితే వినండి. నాకు యూట్యూబ్ నుంచి మళ్ళీ ఈవెంట్కి వెళ్ళే అవకాశం అయితే వచ్చిందండి. లాస్ట్ టైం నాకు ముంబై వెళ్ళే అవకాశం వచ్చింది. బట్ నాకు టికెట్లు ఇవన్నీ బుక్ చేసుకున్న తర్వాత కన్ఫర్మేషన్ మెయిల్ అయితే రాలేదు అని చెప్పాను కదండి. అయితే ఈసారి మళ్ళీ వెళ్ళే అవకాశం అయితే వచ్చింది. అయితే లాస్ట్ టైం నాకు మిస్ అయిపోయిన ఛాన్స్ వచ్చేసి నేషనల్ ఈవెంట్ అనమాట అది. అయితే ఈసారి నేషనల్ ఈవెంట్ కాకుండా నార్మల్ క్రియేటర్ కలెక్టివ్ ఈవెంటే వచ్చిందండి మళ్ళీని. లాస్ట్ టైం వెళ్ళాల్సింది నేను క్రియేటర్ యునైటెడ్ ఈవెంట్ అనమాట. ఇదేమో క్రియేటర్ కలెక్టివ్, అంటే మేము హైదరాబాద్లో వెళ్ళాం కదా టూ ఈవెంట్స్కి, అలాంటి క్రియేటర్ కలెక్టివ్ ఈవెంటేనండి. ఈసారి ఈ ఈవెంట్కి హైదరాబాద్ అయితే ఇవ్వలేదండి, మనకి చాలా ప్లేసెస్ ఇచ్చారు. లక్నో, చండీగఢ్, ఇంకా అహ్మదాబాదు, ఇంకా ఇండోరు, ఇంకా బెంగళూరు, ఇలాగ చాలా ప్లేసెస్ అయితే ఇచ్చారండి. సో నేనైతే మళ్ళీ మనకి డేట్స్ కూడా ఉన్నాయన్నమాట. అంటే ఎవ్రీ వీకెండ్లో మనం ఏది కావాలంటే ఆ డేట్ని పెట్టుకోవచ్చు. సో మేమైతే ఒక డేట్కి అయితే రిజర్వ్ చేసేసుకున్నామండి. ఇంకా నాకు ఆ ఈవెంట్కి ఛాన్స్ రావడము, దట్టు ఈసారి హైదరాబాద్ కాకుండా వేరే స్టేట్ వెళ్ళొచ్చు కదా మనము. సో వేరే స్టేట్లో రావడము నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మేమైతే అది అప్లై చేసుకున్నామండి. ఇక్కడ మేము గోదావరి దగ్గర ఇలా నడుచుకుంటూ వెళ్తుంటే నాకు కొబ్బరి మొవ్వ అయితే కనిపించిందండి. ఎప్పుడో నా చిన్నప్పుడు రోజులు మళ్ళీ గుర్తొచ్చాయి నాకు. నా చిన్నప్పుడు మా ఇంటి చుట్టూరు మాది తాటాకిల్లు కదా, చాలా కొబ్బరి చెట్లు అయితే ఉండేయండి. ఆ కొబ్బరి చెట్లు కొట్టేస్తూ ఉండేవారు అనమాట ఇల్లులు కట్టుకునేటప్పుడు. అందులో మొవ్వ అయితే వచ్చేదండి. ఈ మొవ్వ అయితే అసలు పిల్లలంతా కొబ్బరి చెట్టు కొట్టేశారు, మొవ్వ వస్తుంది మొవ్వ వస్తుంది తినొచ్చు అనేసి తిరుగుతూ ఉండేవారు అనమాట. సో అది నాకు గుర్తొచ్చింది, ఇక్కడ మీకు చెప్తున్నాను. సో మళ్ళీ నేను ఇది చెప్తానండి. సో Good news అన్నాను కదా, అదేనండి. నాకు క్రియేటర్ కలెక్టివ్ ఈవెంట్కి వెళ్ళేలాగా మెయిల్ అయితే వచ్చిందనమాట. నాకు నేను ఆల్రెడీ టూ ఈవెంట్స్కి అయితే అటెండ్ అయ్యాను కాబట్టి నాకు మళ్ళీ ఇప్పుడైతే ఈవెంట్కి వెళ్ళేలాగా మెయిల్స్ అయితే వస్తున్నాయి అనమాట. అయితే ఇంకా మా ఫ్రెండ్స్కి చాలామందికి రాలేదన్నారు. సరే ఎవరికి వచ్చినా రాకపోయినా మనకి దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు కదా వెళ్దాం అనేసి నేనైతే రిజిస్టర్ చేసుకున్నానండి. రిజిస్టర్ చేసుకున్నాను కానీ మనకు ఇప్పుడు ఏంటంటే మళ్ళీ కన్ఫర్మేషన్ మెయిల్ అయితే రావాలన్నమాట. మనకి కన్ఫర్మేషన్ మెయిల్ వస్తేనే మనము వెళ్ళగలుగుతాము. లాస్ట్ టైం కూడా ఇలాగ అప్లై చేసుకుని టికెట్స్, అక్కడ రూమ్ టికెట్స్ అన్నీ బుక్ చేసుకున్న తర్వాత మాకు కన్ఫర్మేషన్ మెయిల్ రాకపోవడము, మేము ఆ రూమ్స్ ఇవన్నిటిని మేము లాస్ అయ్యామన్నమాట.
ఇక్కడే ఉన్నా. ఉమ్.
బట్ ఈసారి నాకు నమ్మకం ఉంది ఇది కన్ఫర్మేషన్ మెయిల్ అయితే వస్తుంది అనేసి.
ఆ.
ఈ creator collective event maximum every time same ఒకేలాగా ఉంటుందండి. అంటే సేమ్ గేమ్స్ ఆడిపిస్తున్నారు, పెద్ద కొత్త ఏమీ ఉండట్లేదు. కానీ మరి రిపీటెడ్గా నేను వెళ్ళడానికి రీజన్ ఏంటంటే ఇలాంటి ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు నాకు నేను త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ కష్టపడితే యూట్యూబ్లో ఇక్కడ వరకు వచ్చాను కదా, నాకు ఈ కష్టానికి ఒక ఫలితం దక్కింది. యూట్యూబ్ వాళ్ళు నన్ను గుర్తించి నాకు మెయిల్ పెట్టారు రమ్మని అనేసి ఒక హ్యాపీనెస్ అయితే వస్తుందనమాట. సో అందుకనేసి నేను ఎలాంటి చిన్న అవకాశం వచ్చినా యూట్యూబ్లో నేను వదులుకోకుండా అయితే వెళ్తున్నానండి. చాలామంది యూట్యూబ్లో సింపుల్గా క్లిక్ అయిపోవచ్చు అనుకుంటారు. అవును, కొంతమందికి చాలా లక్ ఉంటే పెట్టిన ఒకటి రెండు వీడియోలకే వాళ్ళకి సబ్స్క్రైబర్స్ రావచ్చు, ఇంకా మానిటైజేషన్ అయిపోవచ్చు, చాలా ఈజీగా అన్ని స్టెప్స్ ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కేస్తారండి. కానీ నేను ఒక్కొక్క స్టెప్ చాలా స్లో అయితే ఎక్కాను. అండ్ ఈ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో ఇక్కడ వరకు వచ్చిన నా జర్నీలో నేను ఎవరి దగ్గర ఏమీ ఆశించకుండా ప్రతిదీ నా సొంతంగా నాకు నేనే గూగుల్ చేసుకుని యూట్యూబ్ చేసుకుని ప్రతి చిన్న విషయాన్ని నాకు నేను తెలుసుకుని ఇక్కడ వరకు వచ్చాను. సో నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది అనమాట, నేను చేయగలిగాను, నేను సాధించగలిగాను అనేసి. సో ఇప్పుడు ఈ ఈవెంట్ మరి కొత్తగా ఉంటుందో ఎలా ఉంటుందో నాకైతే తెలియదు, కానీ రమ్మనేసి అయితే మెయిల్ అయితే వచ్చిందండి. I hope దేవుడి దయ వల్ల నాకు కన్ఫర్మేషన్ మెయిల్ కూడా వచ్చేస్తుంది అనేసి అనుకుంటున్నాను. ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చి రాగానే నేనైతే త్వరగా వంట చేయడం అయితే స్టార్ట్ చేశాను. స్టవ్ పైన అయితే రైస్ కడుగు పెట్టేశాను. నేను ఇంటికి వచ్చేసరికి చిన్నమ్మ అయితే అరటికాయ కూర వండి ఉంచిందండి. ఇంకా రేపు వదిన వాళ్ళు వస్తున్నారు కాబట్టి ఈ రెండు గదులు అంటే కిచెన్ అండ్ నాన్న బెడ్రూమ్ని అయితే నీట్గా కడిగేసి ఉంచింది మా మేరీ వాళ్ళ అమ్మ చిన్నమ్మ అనమాట. ఇంకా నేను అక్కడ నుంచి వస్తూ వస్తూ వాటర్ యాపిల్స్ అయితే తీసుకొచ్చానండి. ఇంకా అమ్మ కోసం చాలా ఫ్రూట్స్ కూడా తెచ్చాను. వాటర్ యాపిల్స్ మాత్రం కేవలం పిల్లల కోసమే తీసుకున్నానండి. మా షాను మనుకి వాటర్ యాపిల్స్ అంటే చాలా ఇష్టము. అండ్ ఇది మనకి ఓన్లీ ఈ సమ్మర్ సీజన్లోనే దొరుకుతుంది. ఈ వాటర్ యాపిల్స్లో మనకి ఈ పింక్ కలర్ ఉంటుంది అండ్ గ్రీన్ కలర్ ఉంటుందండి. గ్రీన్ కలర్ అయితే మా ఇంటి దగ్గర చెట్టు ఉండడము వాళ్ళైతే ప్రతిరోజు తింటున్నారు షాను మల్లు మను వాళ్ళు. కాకపోతే ఈ రెడ్దే మనకి దొరకట్లేదు అనేసి కొనే వరకు మా షానమ్మ అయితే ఊరుకోలేదనమాట. ఇంకా తీసుకున్నానండి. ఇంకా వచ్చి రాగానే వంట అయ్యే లోపల షానుకు ఆకలేస్తుంది అనేసి వాటర్ యాపిల్స్ అయితే తినేసింది. మా మను ఏమో ఆటోలో నిద్రపోయిందండి బాబు. అది ఎంత లేపినా లేవట్లేదు. ఇంకా సరే నాకు ఆకలేసేస్తుంది అనేసి నేను మా వారు కూర్చుని అయితే అన్నం అయితే తింటున్నాం అనమాట. ఇంకా ఇది అరటికాయ కూర వండేసి ఉంచేశారు. ఇంకా నిన్న నేను చేసిన ములక్కాడ పులుసు అయితే మిగిలిపోయింది. మార్నింగ్ ఏమో మేము ఇంకా బయట భోజనానికి వెళ్ళాం కదండి. ఇంకా మార్నింగ్ అయితే నాకు వంట చేసే పని లేదు. ఈవినింగ్ కూడా పెద్ద ఏమి వంట నేనైతే ఏం చేయలేదనమాట. చిన్నమ్మ నేను వచ్చేసరికి కూర వండేసి ఉంచింది కదా, నేను వచ్చి జస్ట్ అన్నం వండి అన్నం వార్చుకున్నాను అంతేనండి. ఇంకా ఆకలి వేసేస్తుంది, సెవెన్ థర్టీ అయిపోయింది అనేసి నేను మా వారు షాను అయితే కూర్చుని తింటున్నాము. ఇంకా అన్నం తినడం కంప్లీట్ అవ్వగానే నేను మా వారు కలిసి అయితే కేక్ షాప్ దగ్గరికి వచ్చామండి, బేకరీ దగ్గరికి. రేపు అంటే ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, ఈ రోజు అండి మే ట్వెల్వ్ మా మేరీ బర్త్డే అనమాట. సో దానికి కేక్ కట్ చేపిద్దాము, దానికి ఇలాగ కేక్ కట్ చేపిస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది అనేసి నేను మా ఆయన వచ్చి ఇక్కడైతే కేక్ ఆర్డర్ ఇచ్చామండి. ఇంకా మేము నడుచుకుంటూ వచ్చాం కదా, దారిలో మా స్కూల్ అయితే కనిపించింది. సో మా స్కూల్ని చూసినప్పుడల్లా నా చిన్నప్పుడు రోజులు మళ్ళీ అలా గుర్తొస్తాయండి. సో మా స్కూల్ని అయితే ఒక చిన్న వీడియో తీసుకుని అయితే ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత అయితే మా మను నిద్రలేసింది. దాని మా మనుకైతే ఇంకా నేను అన్నం తినిపించేశానండి. అన్నం తినిపించాక ఇంకా రేపు మేరీ పుట్టినరోజు కదా, గోరింతాకు వేయమనేసి అడిగింది అనమాట. ఇంకా దానికైతే నేను కోన్ను తెచ్చుకుందండి అది. ఇంకా దానికి నేను కోన్ వేస్తున్నాను. నిజానికి నాకు అస్సలు గోరింతాకు వేయడము అంటే గోరింతాకు కాదు, కోన్ వేయడం అయితే నాకు అస్సలు రాదండి. కానీ ఇంక ఎవరు వేసేవాళ్ళు లేరు అనేసి ఇంకా నేనే వేస్తున్నాను అనమాట. నాకు వచ్చి రానట్టయితే వేసేసాను, బట్ గోరింతకైతే మాత్రము బాగానే పండింది కోన్ అయితే మాత్రము. ఇంకా మా వారైతే తీస్తున్నారు అనమాట, నాకే రాదంటే ఇది నా చేత వేయించుకుంటుందండి అనేసి ఏదో అయితే అలా వేసేసానండి. ఎలా వేసాను అన్నది అయితే కామెంట్ చేయండి. పిచ్చి పిచ్చిగా వేసేసాను కదా, నాకైతే సింపుల్గా వేసిందే బాగా నచ్చింది. ఇదైతే ఇలా వచ్చిందనమాట. ఇంక ఇది వేసుకున్నాక మా పిల్లలిద్దరూ ఇంక ఊరుకుంటారా, అప్పటికే ఎదురు చూసేస్తున్నారనమాట, కోన్ కావాలి కోన్ కావాలనేసి. సో వాళ్ళిద్దరికి కూడా వేసేసి ఇంక పడుకునేసరికి నాకు ట్వెల్వ్ అలా అయిపోయిందనమాట.